హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి green వర్క్ చూపించేస్తాను చూడండి. ఎప్పటి నుంచో ఈ green అనేది old అవ్వదండి, ఎప్పటికీ old అవ్వదు. Old is gold అన్నట్టు అప్పట్లో కూడా green అనేది చాలా ఇష్టంగా తీసుకునేవాళ్ళు. Green కాంబినేషన్లో శారీస్ అయితే చాలా బాగుంటాయి. నాకు కూడా రెండు మూడు ఉన్నాయండి green colour. చూడండి ఎంత చక్కగా ఉందో. మనము అది పర్పుల్ మిక్స్డ్ పింక్ అండి, దాని మీద వచ్చేసి green and gold కాంబినేషన్తో వేసాను. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇది హ్యాండ్స్, ఇందాక మీరు చూసింది బ్యాక్ అండ్ ఫ్రంట్. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ కట్ చేసి బోర్డర్కి కింద అటాచ్ చేసుకుంటారు. ప్లెయిన్ది అటాచ్ చేయడం వల్ల లుక్ బాగుంటుంది, బోర్డర్ మీద వేస్తే అంత లుక్ అనిపించదు. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కింద అటాచ్ చేస్తారు బార్డరు, పైన వచ్చేసి బూటీస్ వేసాను. చాలా బాగుంటుందండి వర్క్ ఫినిషింగ్. Green శారీలో అయితే చాలా లుక్ ఉంటారు. Green, yellow, pink, red ఈ కలర్స్ అన్నమాట ఎప్పటికీ old అవ్వండి. ఇప్పుడు కొత్త కొత్తగా లైట్ కలర్స్ వస్తున్నాయనే కానీ అప్పట్లో మాత్రం ఈ కలర్సే ఎక్కువ పెళ్ళిళ్ళకి తీసుకునేది. ఇదిగోండి ఇలా అటాచ్ చేసుకుంటే లుక్ చాలా బాగుంటుందన్నమాట. మా వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతుంటే ప్లీజ్ షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ కోసము, సింపుల్ వర్క్స్ కోసము మా వీడియోస్ సబ్స్క్రైబ్ సారీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూసేసేయండి. Green నచ్చిందా? నాకైతే నచ్చిద్దండి. ఎప్పటికీ green sari super అంటే సూపర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.